రెండు వేల పన్నెండులో ఏ నాయకురాలను చూస్తే భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా భయపడే వాళ్ళు. అటువంటి నాయకురాలకు ఎదురు తిరిగి ఒంటరిగా ఎదురు తిరిగి ఎదిరించి పదహారు నెలలు జైలు నుండి ముఖ్యమంత్రి అయినటువంటి నాయకుడి నాయకత్వంలో ఉన్నటువంటి కార్యకర్తల సైన్యము జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం. నీ తాటాకు చప్పులకు భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. ఈరోజు ఒక రెడ్ బుక్ ఎర్ర బుక్ అని పెట్టుకొని నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు మీరు ఎంతమంది మీద కేసులు పెడుతున్నారు, ఎంతమందిని జైలు పంపించాలని చూస్తున్నారు. మీరు చేసే కొద్ది కూడా మా కార్యకర్తలలో నాయకులలో ఇంకా పౌరుషం పెరుగుతుంది, కసి పెరుగుతుంది, వాళ్ళలో ఉత్సాహం కూడా పెరుగుతూ వస్తూ ఉంది. ఏమేమి ఆయన పూర్తి చేసినాడు అనేది ఒకసారి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు పదహైదు వందల చొప్పున ఇస్తానన్నాడు. ఇచ్చినాడా? ఇచ్చినాడా మేము మహిళలకు? ఏదైతే ఇక్కడ ఉంటే రైతులందరూ ఉన్నారు, రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కాకుండా రైతు భరోసా నేను ఇరవై వేలు ఇచ్చిన అన్నాడు. సంవత్సరం గడిచిపోయింది, ఇచ్చినాడా? అందరు రైతులే, ఇవ్వలే. పోయిన సంవత్సరం ఇవ్వలే, ఈ నెల ఇరవై తారీఖు ఇస్తా అన్నాడు, పోయిన నెల ఇరవై తారీఖు ఇస్తా అన్నాడు, అదే కొట్టాడు. ఉచిత బస్సు మహిళలందరూ కూడా పత్తికొండ నుంచి విశాఖపట్నం పోవచ్చు, శ్రీశైలం పోవచ్చు, తిరుపతి పోవచ్చు, దేవుళ్ళని చూసుకోవచ్చు అని చెప్పాను. మరి మీ మహిళలందరూ కూడా ఉచిత బస్సు ఎక్కిపోతున్నారా?
సైన్యం ఇక్కడ ఉండేది జగనన్న సైన్యం. ఎవరు కూడా మీ ఒత్తిళ్లకు కానీ మీ కేసులకు కానీ భయపడే ప్రసక్తి లేదు. ఎప్పుడు కూడా భయపడం, భయపడబోమని చెప్పేసి ఈరోజు నా కార్యకర్తలు చూసి మీరంతా కూడా నేర్చుకోవాలి ఈరోజు అని కుటుంబాలకి చెప్తున్నాను. ఈరోజు ఆనాడు పవన్ కళ్యాణ్ అన్నాడు, మన గవర్నమెంట్ లో ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారు ఈరోజు అని చెప్పేసి ఆనాడు మాట్లాడారే. ఈ రోజు డిప్యూటీ సీఎం లో ఉండి ఒక మహిళలను వెలికి తీయొచ్చా తీయొచ్చా లేదా పవన్ కళ్యాణ్ గారు? ఎక్కడా కూడా ఎక్కడున్నాడో కూడా అర్థం కాదు. ఆయన ఏ టైంలో వచ్చి ఏం మాట్లాడతాడో కూడా అర్థం. డిప్యూటీ సీఎం హోదాలో ఉండి కూడా ఈరోజు ప్రజల కష్టాలు పట్టించుకోకున్నాడు ప్రజలు చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు మళ్ళా ఎందుకు భయపడుతున్నారు? పత్తికొండలో కానీ ఏడన్నా కానీ మన ఫ్లెక్సీలు కడితే మరి మన ఫ్లెక్సీ కోటే వాన వచ్చింటుందో గాలి వచ్చింటుందో సినిగిపోయింటుందో నాకు అర్థం కాదు. కానీ మరి పక్కన కట్టే ఫ్లెక్సీలు అన్ని బాగుంటాయి, అన్ని బాగుంటాయి. ఓన్లీ వైఎస్ఆర్ ఫ్లెక్సీ కోటే వాన వచ్చింటుంది, గాలి వచ్చింటుంది, చినిగిపోయింటుంది. అంటే ఒక వైఎస్ఆర్ ఫ్లెక్సీ పెడితే కూడా భయమా భయంతో చించుతున్నారో దాన్ని మరి భక్తితో చూస్తున్నారో మనకైతే అర్థం కావడం లేదు. ఈ రోజు మన ఫ్లెక్సీ చూసే భయపడుతున్నారు. ఈ రోజు ఎప్పుడు కట్టినా ఈ రోజు కడితే ఎల్లుండే తీసేసింటారు దాన్ని. అంటే ఫ్లెక్సీ చూసే భయపడేటోళ్ళు వాళ్ళు నిజంగా చూసి బలపడిన విధంగా ఈ రోజు గ్రహిస్తున్నారు ఈ కూటమి వాళ్ళు. కూటమి వాళ్ళకి టీడీపీ వాళ్ళే కూటమి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, ఏనాడైనా నువ్వు ఒంటరిగా పోటీ చేసి సీఎం అయ్యావా అని నేను ఈరోజు అడుగుతున్నా. ఈరోజు రెండు వేల పద్నాలుగులో సింగిల్ గా వచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలోనే జగనన్న సింగిల్ గా వచ్చాడు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరంతా కూడా ఏకమైనా కూడా సింగిల్ గానే అన్ని కూడా ప్రజలకు ఏమి ఇవ్వాలో నా చేత ఏమైతుందో న్యాయంగా అవే చెప్పి ఈరోజు సింగిల్ గానే వచ్చాడు. నువ్వు ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు సింగిల్ గా వచ్చి సీఎం అయ్యావా అని నేను ఈరోజు అడుగుతున్నా. ఎక్కడ కూడా సింగిల్ గా పోటీ చేసి ఆయన సీఎం అయిన దాఖలాలే లేవు.
ఏం ఏందన్నా మన జగన్ సార్ కార్యకర్తల దగ్గర నూరు రూపాయలు ఉంటే ఎట్లా అయిపోగొట్టాలని చూస్తాడు, ఆ మీటింగు ఈ మీటింగ్లు అని పెడుతున్నాడు. చంద్ర ఆ గవర్నమెంట్లో సంపాదించుకోలేకపోతుంది, ఈయన చూస్తే పథకాల్లో రూపాయి ఇవ్వడం లేదు అని చెప్పి తర్వాత ఒక మాట అన్నాడు, ఎక్కడికి పోయినా నేను వైఎస్ఆర్ పార్టీ అని చెప్తే ఈ రోజు కూడా నా గౌరవం అనేది జగన్మోహన్ రెడ్డి చేసి చూపించినాడు. దానికోసమైనా కానీ ఏ మీటింగ్కి ఎంత దూరమైనా ఆయన కోసం వస్తాం, ఖచ్చితంగా పార్టీని గెలిపించే వరకు నిద్రపోయే ప్రసక్తే లేదని చెప్పడం చెప్తున్నారు. అట్లా అట్లా కార్యకర్తలు కూడా మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అందరం ఇబ్బందులు పడినది కూడా చూసినాం. దానికన్నా ఇప్పుడు కూడా ఇబ్బందులు ఇంకా ఎక్కువ. ఆ రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాం తప్ప ఈ పంత ఇరవై నాలుగులో ఎదుర్కొనే ఈ ఇబ్బందులు ఈ ఇబ్బందులు ఎదుర్కొన్న కార్యకర్తలు చాలా గొప్ప వాళ్ళు మీరంతా. కాబట్టి పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుంది. మళ్ళీ రేపు ప్రభుత్వం వస్తే ఇట్లాంటివి ఏముండవు, ఖచ్చితంగా అందరికీ కార్యకర్తల్ని బాగా చూసుకుంటారని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని అందరికన్నా ఎక్కువ సంవత్సరాలు నేను పాలించినానని చెప్తున్నాడు ఆయన.